Hi friends, N S L Telugu channel.
అదే నేను తొక్కుతాను నాకు.
Friends, నేను ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న నేరేడు పండు చెట్టు చూపిస్తున్నాను. ఈ సంవత్సరం మాత్రం నేరేడు పళ్ళు బాగా కాసినాయి, చాలా బాగా కాసినాయి ఫ్రెండ్స్. చూడండి
ఫోటో తీస్తున్నారే, ఫోటో ఫోటో. ఇగో చేతులు రాలిపోతే పడతాయిరా, రాలిపోతే.
ఫ్రెండ్స్, నేను మీకు దగ్గరగా చూపిస్తాను నేరేడు పళ్ళు. చూడండి, చూడు చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా కాయలు చాలా బాగా కాసినాయి. చూడండి ఎలా కాసినాయో. చాలా చెట్టు నిండా చాలా బాగా నిండుగా కాసినాయి. మొత్తం వాటికి చెట్టు మాత్రం కొమ్మలన్నీ వంగిపోయినాయి అన్నమాట. బరువెక్కిపోయి కొమ్మలు వంగిపోయినాయి. కానీ ఈ సంవత్సరం మాకు కాపు మాత్రం చాలా బాగా కాసింది నేరేడు పళ్ళు. చూడండి గుత్తులు మంచి కలర్స్ కూడా వస్తున్నాయి. బాగా పండితే మాత్రం బాగా స్వీట్గా బాగా అనిపిస్తాయి. కొంచెం పండకపోతే కొంచెం మనకి బగరగా అనిపిస్తాయి అన్నమాట. చూడండి గుత్తులు గుత్తులుగా చెట్టు నిండా ఫుల్లుగా ఈ పిల్లలు మాత్రం కోసుకుంటా కాయలన్నీ రాలిపేశారు. చాలా కాయ రాలిపోయిందనమాట. చాలా కాయ రాలిపోయింది. ఇదంతా చాలా కాయ రాలిపోయింది ఫ్రెండ్స్. చూడండి మన చేతికే అందుతాయి ఇక్కడ. చాలా గుత్తులుగా బాగా కాసినాయి. చూసారు కదా మా నేరేడు పండు చెట్టు చాలా స్వీట్గా బాగుంటాయి అన్నమాట. ఇట్లా బ్లాక్ ఇంకా బ్లాక్ వస్తాయి. బ్లాక్ వస్తే మాత్రం కాయలు చాలా బాగుంటాయి. అందరూ కోసుకుంటున్నారు కాయలు, అందరూ వచ్చి కోసుకుని మొత్తం రాలిపేస్తున్నారు. చెట్టు కొమ్మ తగలంగా రాలిపోతున్నాయి. చూడండి నేరేడు పండు చెట్టు చూపించమంటే మా హౌస్ కూడా మాకు చూపించేస్తున్నారు. నేరేడు పండు చెట్టు చూపించమన్నాను. చూసాక చిన్న ఇక్కడ కూడా మనం కోసుకోవటానికి చాలా వీలుగా కొమ్మలన్నీ కిందకు వచ్చేసినాయి. పిల్లలకు బాగా అందుతున్నాయి అన్నమాట కొమ్మలు, అందుకని శుభ్రంగా రాలిపేశారు.
దగ్గరగా బాగా కోసుకోవచ్చు. పండిని పండినట్టు కోసేసుకుంటున్నారు కొమ్మలు అందుతున్నాయి అని. చాలా బాగుండి మంచి గుత్తులు గుత్తులుగా అసలుకి కాయ చాలా బాగా పడిపోయింది. ఈ సంవత్సరం మాకు నేరేడు పళ్ళు చెట్టు బాగా కాసిందనమాట. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చినట్టయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.